అభిషేకము పొందిన వానికి చెప్పండి సమస్తం తెలిసిపోతాయంట. గట్టిగా ఆమేనానండి, ఆమేనానండి. గేహజీ అనేవాడు నయమాను రథం వెనక వెళ్ళాడు. ఏదో దొంగ మాటలు చెప్పాడు, అబద్ధాలు చెప్పాడు, సొత్తు తెచ్చుకున్నాడు, దాచిపెట్టాడు. ఏమీ ఎరగనట్టుగా అయ్యగారి దగ్గరికి వచ్చాడు. స్తోత్రం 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 హల్లెలూయా అన్నాడు.
అప్పుడు ఎలీషా ఏమన్నాడు? నానా ఎక్కడికి వెళ్ళేవరా
నేను ఎక్కడికి వెళ్ళానయ్యా? నిన్ను విడచి నీ ప్రేమ మరచి నేను ఎక్కడికి వెళ్ళాను బాబు, అమ్మా నన్ను అందరిని వదిలేశారు, ఇక్కడే ఉన్నాను మహాప్రభు
అన్నాడు. ఆ మనుషుడు రథము దిగి నేను ఎదుర్కొన్న వచ్చినప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా, వచ్చేసావా?
నువ్వు గదిలో పడి ఉన్నావనుకున్నానయ్యా, నువ్వు లేవలేమనుకున్నానయ్యా, నువ్వు నా వెనకాలతో నువ్వు ఊహించలేదు మహాప్రభు.
అభిషేకించిన వానికి అన్నీ.
స్తోత్రం చెప్పండి. ఒక రాజు.